వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత పచ్చ మీడియాలో ఒక కథనం రాశారు. ఈరోజు రాసే రాతలు కూడా కొంచెం ప్రజలు నమ్మే విధంగా రాయాల. మరి ఇంత అధ్వానంగా, ఇంత నీచంగా, ఇంత నికృష్టంగా రాస్తారు ఎవరైనా సరే. ఏమో రాశారో చూడండి. తాడిపత్రి గుంతకల్ ఆంధ్రజ్యోతి ఎడి ఆ ఎడిషన్లో రాశారు. వైసీపీ నేత కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్, హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఏపీ రాధాకృష్ణ రాసిన రాతలు చూడండి. నవంబర్ పద్దెనిమిది. రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని అనంతపురం జిల్లా తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని ఆయన ఇంటిలో మంగళవారం అదుపులోకి తీసుకున్నారు. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ అనుమానాస్పద మృతిపై వెంకటరెడ్డి సోషల్ మీడియాలో పలు విమర్శలు చేశారు. ఇది ప్రభుత్వ హత్య అని ఆరోపించాడు. ఆయన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని తాడిపత్రి తెలుగుదేశం పార్టీ నేత చింబిలి ప్రసాద్ నాయుడు ఫిర్యాదు మేరకు తాడిపత్రి రూరల్ పోలీసులు వెంకటరెడ్డిపై కేసు నమోదు చేశారు. తాడిపత్రి రూరల్ సీఐ శివగంగాధర్ రెడ్డి సిబ్బంది హైదరాబాద్లో అరెస్ట్ చేసిన సందర్భంగా వెంకటరెడ్డి, ఇక్కడ చూడండి, వెంకటరెడ్డి గట్టిగా ప్రతిఘ ప్రతిఘటించారని, బాత్రూంలోకి వెళ్ళి హార్పిక్ డబ్బా తెచ్చుకొని తాగి చనిపోతానంటూ బెదిరించారని తెలిసింది. అయినా పోలీసులు వెనక్కి తగ్గకపోవడంతో అరగంట తర్వాత వెంకటరెడ్డి లొంగిపోయినట్లు సమా సమా సమాచారం. తన భర్తను గుర్తు తెలియని వ్యక్తులు తీసుకెళ్లారని వెంకటరెడ్డి భార్య హరిత కూకట్పల్లి పోలీసులను ఆశ్రయించారు. కాగా వెంకటరెడ్డిని మంగళవారం రాత్రి Tadipatri judicial first class magistrate హాజరుపరచగా న్యాయాధికారి ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ఎంత దారుణంగా రాస్తారో, ఎంత నీచంగా నికృష్టంగా రాస్తారో చూడండి. తాడిపత్రి రూరల్ సీఐ శివగంగాధర్ రెడ్డి సిబ్బంది హైదరాబాద్ హైదరాబాద్లో అరెస్ట్ చేసిన సందర్భంగా వెంకటరెడ్డి గట్టిగా ప్రతిఘటించాడంట. బాత్రూంలోకి వెళ్ళి హార్పిక్ డబ్బా తెచ్చుకుని అది తాగి చనిపోతాడంటూ బెదిరించాడంట. అంటే ఈ రోత పత్రికలు రోత రాతలు ఎలా ఉన్నాయో మీరందరూ కూడా ఒకసారి చూడాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా నయం, వెంకటరెడ్డి అనే వ్యక్తి చిట్ ఫండ్ కంపెనీ నడిపి జనాలను మోసం చేసి వేల కోట్లు దోచేసి విచారణకు భయపడి పోసుకొని మంచం ఎక్కిపోయాడని, బెయిల్ కోసం అడ్డమైన రోగాలు సాకుగా చూపాడని, మెంటల్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకున్నాడని రాయలేదు, బతికిపోయాం. ఇవన్నీ కూడా రాసుంటే చాలా బాగుండేది రోతపత్రిక. పనిలో పనిగా విధి వంచితులైన వీణావాణిల చికిత్సల పేరిట కోట్లాది రూపాయల విరాళాలను సేకరించి తన జోబులో వేసుకున్నారని చెప్పేసి కూడా రాయాల్సింది బూతికిటిగాడు. సిగ్గు శరం ఉండాలి కొంచెమైనా సరే. ఇంకా వీలైతే గతంలో ఇతను డొక్కు సైకిల్ మీద తిరుగుతూ పచ్చళ్ళు అమ్ముకుంటూ బ్రతికి ఇప్పుడు మీడియా సంస్థను స్థాపించి ఫిలిం సిటీ కట్టే స్థాయికి ఎదిగాడని కూడా రాయాల్సింది బూతికిటిగాడు. వీళ్ళు వీళ్ళ చిల్లర రాతలు మారరా అసలు? ఒకటంటారు, పది అనిపించుకుంటారు.
ఎవరైనా ఏమైనా అంటే అది ఏదో ఇంకేదో వాళ్ళ భాషలో వాళ్ళకి నచ్చినట్టు రాసుకుంటూ చూపించుకుంటూ ఆనందపడుతుంటారు. సిగ్గుండాలి కొంచెమైనా సరే. ఏం రాస్తున్నాము, ప్రజలు ఏ విధంగా మనం తిట్టుకుంటారన్న ఆలోచన కూడా లేకుండా నోటుకొచ్చేట్టు వాగడం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఈ న్యూస్ పేపర్ని టిష్యూ పేపరు, టాయిలెట్ పేపర్ అని చెప్పేసి తిట్టేది ఎందుకు? ఇందుకే ఇలాంటి రోత రాతలు రాస్తారు కాబట్టి. ఇంక ఎవరైనా ఏమైనా అంటే అది ఏదో స్వేచ్ఛ ఈ భూమిపై మాకు ఒక్కరికే ఉందని గుండెలు బాదుకుంటారు ఈ పచ్చ మీడియా. సిగ్గు శరముండాల. ఏంది ఆ తప్పుడు వార్తలు, తప్పుడు మాటలు? సిగ్గుండాల. ఎవడో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఎవడో ఒక కామెంట్ చేస్తే దాన్ని తీసుకుని యాజ్ టీజ్గా తీసుకు తీసుకొచ్చి కరపత్రిక రాసుకుంటున్నారు. సిగ్గు శరముండాలి.